బలహీనురాలనని చాలా ఏడ్చే వాళ్ళు ఉన్నారు, దుఃఖపడే వాళ్ళు ఉన్నారు. మొదటి మాటను బట్టి కొంతమంది చావగోరుతారు, రెండవ మాటను బట్టి కూడా కొంతమంది చావగోరుతారు. అనుమానం ద్వారా కూడా కొంతమంది చేస్తారండి. అనుమానం ద్వారా కూడా కొంతమంది సందేహం ద్వారా చచ్చిపోయేవాళ్ళు ఉన్నారు. నాకు ఈ జబ్బు వచ్చింది, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గనట్టే ఉంది, ఇది తగ్గనట్టే ఉంది, నేను బాగుపడినట్టే ఉంది, నేను మొత్తానికి ఏదో పోయేటట్టే ఉంది, నాకేదో సావు మూడినట్టే ఉంది, నాకేందో అయ్యేటట్టే ఉంది, అయ్యేటట్టే ఉంది, గుట్టుకుని చేస్తారు. అయా వినండి, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు అందరూ వినండి. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, కానీ యేసయ్య వల్ల అవుతుంది. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, యేసయ్య వల్ల అవుతుంది. ఆయన అవసరమైతే నీ కాలానికి ముందే నిన్ను గాజేయగలడు. అవసరమైతే ఇంకొక 40 ఏళ్ళు నీ లైఫ్లో పొడిగించను గలడు, 15 ఏళ్ళు పొడిగించను గలడు. హిజ్కియా నా పని అయిపోయింది అనుకున్నాడు. దేవుణ్ణి అడిగాడు, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఇంకా బతకాలని ఉంది అన్నాడు. బతకాలా? సరిపో, ఇంకో 2 ఏళ్ళు బతుకుపో అనలా, ఏకంగా 15 ఏళ్ళు బతుకుపో అన్నాడు. సరే నువ్వు పొడిచేదేదో పొడు, 15 ఏళ్ళు ఇస్తున్నా పో అన్నాడు. ఏందండి 15 ఏళ్ళు అంటే మామూలు విషయమా? అయిపోయింది అన్నోడికి 15 ఏళ్ళు పొడిగిచ్చాడు సోదరా. నరుని ఆయుష్కాలం 70 ఏళ్ళు, అధిక బలమున్న 80 ఏళ్ళు అని 80 ఏళ్ళకి క్లైమాక్స్ అని చెప్పిన మోషేకి 80 ఏళ్లకు వచ్చి దర్శించి ఇంకో 40 ఏళ్ల జీవిత కాలాన్ని పొడిగించి 80తోనే అయిపోయిందిరా జీవితం అన్నోడికి ఇంకో 40 కలిపి 120 అనిపించాడు. కొంతమందికి అనుమానం, నా పరిస్థితులు మారవు, నా దరిద్రం పోదు, నా అప్పులు తీరవు, నా జీవితం మారదు, నా బతుకు ఇంతే ఇంతే, దేవుడు కూడా కనికరం లేదు, దేవుడు కూడా వదిలేశాడు, దేవుడు నన్ను కరుణించడు, దేవుడు కూడా నేను నచ్చలేదు, నేను ఎవరికి ఇష్టం లేదు, మనుషులకి ఇష్టం లేదు, దేవుడికి ఇష్టం లేదు, నా పరిస్థితులు మారో మారో, అనుమానం సందేహంతో చచ్చిపోతారు. మారో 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 అంటే అదే నమ్మారు. ఎందుకు నమ్మాలి? నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది, నువ్వు బతికున్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది, నీ భూమి మీద దేవుడు ఊహించినంత వరకు నీకు నిరీక్షణ ఉంది. ఏ ఘడియలోనైనా నీ పరిస్థితులు మారవచ్చు, దేవుడు ఖచ్చితంగా మార్చవచ్చు. నువ్వు అదెందుకు నమ్మవు? ఏదైనా విశ్వాసమేగా. మారదు మారదు మారదు, నేను పోతా, నాకు తగ్గదు, ఇదేరో, ఈ బతికింతే, ఇది మారదు ఇది మారదు అని అయినా అనుకోవటం విశ్వాసమే. మారిద్ది, ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, బాగుపడతాను, విడుదల పొందుతాను, నా బాధలు తీరతాయి, నా అప్పులు తీరతాయి, దేవుడు నాకు నూతన జీవితాన్ని ఇస్తాడు అనేది కూడా విశ్వాసమే. నీ దరిద్రం కాకపోతే నువ్వు అలా అనుకునేదేదో ఎలా అనుకో. ఏమయ్యా, అవునా కాదా? ఏదైనా అనుకోవటమేగా. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? బే సైతానుగడ ఆలోచన. నువ్వు వాడికి ఎందుకు అవకాశం ఇస్తున్నావు? నేను ఎందుకు ఇంతసేటు కొట్టుకొని చెప్తున్నాను తెలుసా? ఇన్ని మాటలు వింటా కూడా సస్తున్నారు, అందుకని చెబుతున్నా. ఇంతసేటు గొంతు దించుకొని మొత్తుకొని ఇంత ధైర్యం చెప్పి ఇన్ని రకాలుగా చెప్తున్నా కూడా ఎక్కడో చోట ఏదో ఒక వార్త వస్తానే ఉంది సచ్చారని. కడుపులో మండిపోతుంది. వాళ్ళని మళ్ళీ బతికించి నాలుగు బాధాలు అనిపిస్తుంది. నేనేం చెప్పాను, ఎందుకు ఇట్లా చేశామని. అందుకు శాలేమన్న ఎందుకు ఇట్లా చెప్తాడు, ఈ విషయాలు ఎందుకు చెప్తాడంటే మైండ్ పోయి కాదు, లేకపోతే వేరే సబ్జెక్ట్ లేక కాదు. ఇప్పుడు హృదయాల పరిస్థితి ఎలా ఉందో దేవునాత్మకు తెలుసు కనుక ఆయన మాట్లాడతాడు. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన వశానికి అప్పగించుకొని మాట్లాడతా. లేకపోతే ఏదో సబ్జెక్ట్ చెప్పుకొని మమ అనిపించుకొని పోవచ్చు, అబ్బాయి పండితుడు అనిపించుకొని. ఆ పాండిత్యం ఎవడికి కావాలి? చచ్చేవాడు బతకాలి, అది కావాల్సింది. నా పాండిత్యాలు కాదు, పరిశుద్ధాత్మ స్వరం ప్రజలకు అందాలి. పొడిగట్టిగా కొట్టి దేవుని మహింపరుద్దాం. స్తోత్రం చెప్పండి బిడ్డలారా. నా మాటలు తీవ్రంగా తీసుకుంటున్నారా, వదిలేస్తున్నారా? తీసుకుంటే ఇప్పుడు ఇకిలిత్త కూర్చున్న నువ్వు పోయి ఇంకా 4 రోజుల్లో ఏదో అవ్వచ్చు. ఈ మాటలన్నీ పోగొట్టుకున్నావంటే ఇంకో 10 రోజుల్లో ఏదో ఒకటి చేసుకో, చేయగలిగింది ఏం లేదు. అందుకే కూర్చున్నప్పుడు మైండ్ని ఎక్కడో సంచారం పోనీయకుండా ఏం చెప్తున్నాడో దేవుణ్ణి అడిగాను, ప్రార్థన చేశాను, నా తండ్రి నాతో ఏం మాట్లాడుతున్నాడని మనసు పెట్టి తీసుకోవాలి, హృదయంలోకి తీసుకోవాలి. నువ్వు నెగిటివ్గా ఎందుకు అనుకుంటున్నావు? పాజిటివ్గా అనుకో. ఏదైనా అనుకోవటమేగా. నా అప్పులు తీరవు, నా బాధలు పోవు, నా పరిస్థితులు మారు, నేను బాగుపడను, నా పిల్లలు మారరు, నా ఇల్లు మారదు, నా సంసారం మారదు, నా శరీరంలో రోగం తగ్గదు, నాకేందో ఇంకా ఎక్కువ అవుతుంది, షుగర్ ఏందో ఇంకా పెరిగిపోతుంది, బీపీ ఏందో ఇంకా పెరిగిపోతుంది, గుండె దాడేందో ఇంకా పెరిగిపోతుంది, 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 పెరిగిపోతుంది అనుకుంటా ఉంటే ఇంకా పెరిగిద్ది, పెరిగి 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 టపామంటాం. షుగరు పోయిద్ది, బీపీ పోయిద్ది, గుండె దడ పోయిద్ది, ఆయాసం పోయిద్ది, అన్నీ బాగుపడతాయి. సమస్తాన్ని నూతనపరచగల నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. నాకేమీ కొదువా నాదుడుండ, ఇక నాకేమీ కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమీ కొదువా
నాదుడుండా ఇక నాకేమి కొదువా నాదుడుండా.
అవమానమును నిర్లక్ష్య పెట్టండి, అనుమానాన్ని తులిపేయండి. మూడవది అపరాధ భావం సంగతి మాట్లాడుతున్నాను. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు నీతి నియమాలలో బ్రతికి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలని మనస్సులో ఉవ్విళ్ళూరుతావో, నీకు ఈ టైపు మైండ్ ఎప్పుడైతే వచ్చిందో ఇక వాడు నీ లిస్టు బయట వేసుకుంటాడమ్మా. వాళ్ళ లెక్కలో నువ్వు తెగుళ్ళు సోకిన వ్యక్తివి, వాళ్ళ లెక్కలో నువ్వు డేంజర్ వ్యక్తివి. అయ్యా, నువ్వు ఎప్పుడైతే ఆత్మల్ని రక్షించాలి, దేవుని పని చేయాలి, ప్రార్థనలో ఎదగాలి, వాక్య ధ్యానంలో ఎదగాలి, దైవ సేవ చేయాలి, అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రకటించాలి, నేను దేవుని నామాన్ని మయంపరచాలి, దేవుని నామాన్ని ఊరేగించాలి అంటే ముందు చెప్పిన రెండిట్లోంచి వస్తాడు. ఈ రెండిట్లో నువ్వు తప్పించుకుంటే మూడవది వాడు వదిలే తంత్రము లేదా అస్త్రము అపరాధ భావం. ఇక నీ లిస్టు ముందేసుకుంటాడని చెప్పాగా, నీ వీక్ పాయింట్ లిస్టు. ఇక ఎక్కడో చోట ఏదో సన్నివేశంలో నువ్వు ఎక్కడో చోట జారి పడేటట్టు నిన్ను శోధిస్తాడు వాడు. వాడి పేరే శోధకుడు. వేట కుక్కలాగా పొంచుండి ఎక్కడో చోట నిన్ను చిక్కించుకుంటాడు. నోరు జారేటట్టు, కాలు జారేటట్టు, చేయి జారేటట్టు, కన్ను జారేటట్టు. కొంతమందికి ఏ పాపం ఉండదు, మితి మీరిన కోపం ఉంటుంది. ఆ కోపం ఎంత తీవ్రం అంటే వచ్చిందంటే బాధకుండా వదిలిపెట్టరు మనుషుల్ని. అది రేగిందంటే, బీపీ వచ్చిందంటే ఖచ్చితంగా పెట్ట బాధకుండా వదిలిపెట్టరు. వాళ్ళు మళ్ళీ వ్యభిచారం చేయరు, ఇంకొకటి చేయరు, దొంగతనం చేయరు, నరహత్య చేయరు, ఇంకేం చేయరు. కోపం వచ్చిందంటే కోటింగ్ పడాల్సిందే. కొంతమందికి కోపం ఒక వీక్నెస్, కొంతమందికి దుష్ట తలంపులు ఒక వీక్నెస్, శరీరేచ్ఛలు కొంతమందికి వీక్నెస్, లైంగిక ఉద్దేశాలు కొంతమందికి వీక్నెస్, భావోద్రేకాలు కొన్ని రకాలు ఉన్నాయి, అవి కొంతమంది వీక్నెస్. ఎంత పర్సనల్, బయటికి ఎవ్వరు అర్థం కారు, ఎవరికెవరు అర్థం కారు. అందరూ కూడా తెల్ల బట్టలు వేసుకొని పరిపూర్ణ పరిశుద్ధులా కనపడతారు. ఈ తెల్ల బట్టలను ధరించిన శరీరం ఉందే, అది ఉత్పత్తి చేసేదంతా పాపమని దేవుని గ్రంథం చెప్తుంది. పాపాన్ని ఉత్పత్తి చేసేదానికి ఇప్పుడు తెల్లబట్ట తొడిగామన్నమాట. ఒరే దరిద్రుడా, శరీరంగా తెల్ల బట్టలు తొడిగా పవిత్రంగా బతుకురా నీచుడా అని ఎవరికి చెప్తున్నావు? మన శరీరంగా అడిగి మనం కలిగి ఉన్న శరీరానికి చెప్తున్నాం. ఎంత చెప్పినా పిల్లికి విద్యలు నేర్పినట్టే, పిల్లికి విద్యలు నేర్పినట్టే. ఒకడంట పిల్లికి అన్ని రకాల విద్యలు నేర్పాడంట. పిల్లి ఏం చెబితే చేస్తుందంట, మనిషి చెప్పినట్టు, మనిషి చేసినట్టు. వాడు రాజు దగ్గరికి పోయి ప్రగల్భాలు పలికాడు. పిల్లి చేత నేను మనిషి చేసే పనులు చేపిస్తా మహారాజా అన్నాడు. అది ఎట్లా సాధ్యం? నీకు చూపిస్తా, నేను చేపించలేకపోతే ఒట్టికి వెళ్తా, నేను చేపించినట్టయితే నువ్వు నాకు గొప్ప బహుమానం, అడిగిన బహుమానం ఇయ్యాలన్నా. సరే, ప్రదర్శన చేశాడు. పిల్లి వాడు చెప్పినవన్నీ చేస్తుంది, ఫుల్ ట్రైనింగ్. వాడు చెప్పినవన్నీ చేస్తుంది, వాడు ఏ చెబితే తింటుంది. రాజుకు మైండ్ పోయింది. అమ్మ వీడు చెప్పినట్టు అన్నీ చేశాడు, ఇప్పుడు వీడు అడిగింది ఇవ్వాలిగా, నేను ఏం అడుగుతాడు, ముందే మాట ఇచ్చాను, ఏం చేద్దాం మంత్రి, పిల్లికేంది వీళ్ళు ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చాడని మంత్రితో మాట్లాడితే, మంత్రులు అందుకేగా ఉండేది, ఐడియాల కోసమేగా. మంత్రి అన్నాడు, మహారాజా మీరేం భయపడకండి, రేపు కూడా వాడిని రమ్మనండి, ఇదే ప్రదర్శన చేయమనండి అన్నాడు. పోయి నీ ప్రదర్శన మాకు బాగుగా నచ్చినది, రేపు రమ్ము, రేపు కూడా మా ఎదుట ఇలాగే ప్రదర్శించుము, రేపు కూడా నీ పిల్లి ఇలాగే చేయగలిగితే నీవు కోరిన బహుమానం ఇస్తానని చెప్పండి అన్నాడు. సరే అట్లనే చెప్పాడు మహారాజు. వాడు మరుసటి రోజు వచ్చాడు. ఇప్పుడు పిల్లికి పాత్ర ఇచ్చి, వాడు అన్ని పనులు చేపిస్తున్నాడు, పిల్లికి పాత్ర ఇచ్చి ఇది తీసుకెళ్ళి నీవు మహారాజుకు అందించు అన్నాడు. అది పిల్లి రెండు కాళ్ళ మీద నిలబడి రెండు కాళ్ళతో ఆ పాత్ర పట్టుకొని నడుస్తుంది. అరే ఏంది వింత అని మహారాజు ఆశ్చర్యం. ఈలోపు మంత్రి ఏం చేశాడంటే ముందే తెచ్చిన ఎలుకను ఒకదాన్ని వదిలాడు దాని కళ్ళ ముందు. ఎలుక కనబడనంత వరకు అది మన మాట వింటది. కుక్క అయినా అంతే, పక్క బజారు కుక్క మన వీధిలో కనబడనంత వరకే మన కుక్క మన మాట వింటది. పక్క బజారు కుక్క కుక్కలంత ఐక్యత లేదు, కుక్కలంత కొట్లాట లేదు. నిజంగా అండి, కుక్కలంత ఐక్యత లేదు, కుక్కలంత కొట్లాట లేదు. ఇది అరిస్తే పక్క బజార్లో దరిసిద్దా ఐక్యత. అలాగా నా బజార్ది ఈ బజారుకు వచ్చిందా? మీకు తెలియదేముంది? ఇక ఏందో దీని ఆస్తి అంతా అది రాపించుకొని పోయినట్టు ఏ అనుకుంటా అస్సలు ఇక అవి ఇక దుమ్ము దుమ్ము కొట్టుకుంటా తెలుసుగా మనకి.
పక్క బజారు కుక్క కనపడినంత వరకే మన కుక్క మన మాట వింటది. అది కనపడిందంటే ఇది వినదిగా, దీని బుద్ధి ఆడ బయటపడిద్ది. పిల్లి కూడా అంతే, ఎలుక కనపడినంత వరకు పిల్లి మన మాట వింటది. ఎలుక కనపడేసరికి ఆ పాత్ర ఆడ పడేసి ఎలుకముడి పరిగెత్తడం మొదలుపెట్టింది పిల్లికి. వాడు ఎన్ని చెప్పినా తింటల్లా, ఏయ్ రా అంటున్నాడు, పోరా అని చెప్పి ఇక దాని పని అది చేస్తుంది. ఇప్పుడు నేను చెబితే మీకు నవ్వు వచ్చింది కదా, మన శరీరం చేస్తున్నది అదే. అర్థమైందా? సన్నివేశాలు మనకు ఎదురు కానంత వరకు పిల్లిగాని అన్ని పనులు చేసినట్టు ఉంటుంది మన తంతు. సన్నివేశాలు ఎదురైనప్పుడు మన అసలు రంగు బయటపడుతుంది, మనలో దాగి ఉన్నటువంటి పాపము వ్యక్తమవుతుంది. ఎంతమంది ఒప్పుకుంటారు? కరెక్టేనన్నా, నన్నెవరు రెచ్చగొట్టపోతే నా అంత మంచిది లేదన్నా, నన్నెవరు కదిలించకపోతే నా అంత మంచోడు లేడని. కానీ పని కట్టుకుని నన్నే వచ్చి కదిలిస్తారు, అది నా బాధ అన్నా. అంటే నీ బుద్ధి ఆడోసాడ బయటపడుతుంది. ఎక్కడ నువ్వు దొరుకుతావో, ఎక్కడ నువ్వు వీక్ అవుతావో, ఎక్కడ నువ్వు బెండ్ అవుతావో ఆ లిస్టు నీ దగ్గర కూడా లేదు, కానీ నీ శత్రువగు సైతానుగాడి దగ్గర ఉంది. ఇది నిజం. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి?